దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, శుక్లపక్షం, మంగళవారం. ఈరోజు తిథి విదియ మధ్యాహ్నం ఒంటి గంట తొమ్మిది నిమిషాల వరకు. తదుపరి తదియ. ఈరోజు నక్షత్రము మూల సాయంత్రం నాలుగు గంటల నలభై రెండు నిమిషాల వరకు. తదుపరి పూర్వాషాఢ. సూర్యోదయం ఉదయం ఆరు గంటల ఇరవై ఒక్క నిమిషాలకు. సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల ముప్పై మూడు నిమిషాలకు. చంద్రోదయం ఉదయం ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాలకు. చంద్రాస్తమయం రాత్రి ఏడు గంటల ఇరవై నిమిషాలకు. యోగం సోల మధ్యాహ్నం మూడు గంటల ఎనిమిది నిమిషాల వరకు. తదుపరి గంధ కరణం కౌలవ మధ్యాహ్నం ఒంటి గంట తొమ్మిది నిమిషాల వరకు. తదుపరి తైతుల రాత్రి ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు. తదుపరి గర. అశుభ సమయాలు రాహుకాలం మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నిమిషాల నుండి సాయంత్రం నాలుగు గంటల తొమ్మిది నిమిషాల వరకు. గుళిక కాలం ఉదయం పదకొండు గంటల యాభై ఏడు నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఒక్క నిమిషాల వరకు. యమగండ కాలం ఉదయం తొమ్మిది గంటల తొమ్మిది నిమిషాల నుండి ఉదయం పది గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు. తిరిగి రాత్రి పది గంటల నలభై ఒక్క నిమిషాల నుండి రాత్రి పదకొండు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు. వర్జం మధ్యాహ్నం మూడు గంటల రెండు నిమిషాల నుండి సాయంత్రం నాలుగు గంటల నలభై రెండు నిమిషాల వరకు. తిరిగి రాత్రి రెండు గంటల ముప్పై ఒక్క నిమిషాల నుండి తెల్లవారుజామున నాలుగు గంటల తొమ్మిది నిమిషాల వరకు. శుభ సమయాలు అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాల వరకు. అమృతకాలం ఉదయం పది గంటల మూడు నిమిషాల నుండి ఉదయం పదకొండు గంటల నలభై రెండు నిమిషాల వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుండి తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు. ఈరోజు చంద్రుడు ధనుస్సు రాశిలోను సూర్యుడు వృశ్చిక రాశిలోను ఉంటారు. చంద్రాష్టమం ఈరోజు వృశ్చిక రాశి వారికి చంద్రాష్టమం ఉంటుంది. చంద్రబలం ఈరోజు చంద్రబలం ఉన్న రాశులు మిథునం, కర్కాటకం, తుల, ధనస్సు, కుంభం, మీనం.
మూడవ తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఈరోజు రాశి ఫలితాలు. మేషరాశి. మేషరాశి వారికి ఈరోజు స్నేహితుల సహకారం అందుతుంది. వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈరోజు ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా ఉంటాయి. మిథున రాశి. మిథున రాశి వారికి ఈరోజు శ్రమకు తగిన ఫలితం పొందుతారు. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈరోజు కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. సింహరాశి. సింహరాశి వారికి ఈరోజు పెద్దల ప్రోత్సాహం లభిస్తుంది. కన్యా రాశి. కన్యా రాశి వారికి ఈరోజు ఆలోచనలు విజయవంతం అవుతాయి. తులారాశి. తులారాశి వారికి ఈరోజు నూతన అవకాశాలు లభిస్తాయి. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈరోజు అనుకున్న పని సాఫల్యం అవుతుంది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి ఈరోజు ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. మకర రాశి. మకర రాశి వారికి ఈరోజు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కుంభరాశి. కుంభరాశి వారికి ఈరోజు వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. మీనరాశి. మీనరాశి వారికి ఈరోజు ఆరోగ్యపరంగా శ్రద్ధ అవసరం.